అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ రేడియన్స్ డీప్ జెల్ నమస్కారం సార్ సార్ ఈ మధ్యకాలంలో అయితే చాలా మంది చెప్తున్నారు అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచిగా సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్ లో ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తినండి అని కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది కాయగూరలు చాలా మంచిది అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదే నేను తినొచ్చా ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా ఇది నాన్ వెజిటేరియన్ అందరూ నా మీద ఏమనుకో ఏమనుకో నాకేం పర్వాలే నేను థర్టీ ఇయర్స్ నుంచి వెజిటేరియన్ థర్టీ మోర్ దెన్ థర్టీ నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ టూ నాకు వచ్చిన రకరకాల లెగమెంటేర్లు డీవీటీలు అన్నీ కూడా నేను మినిమం డాక్టర్ల ఇన్వేషన్తో పోగొట్టుకున్నాను ఇప్పుడు ఏడు కిలోమీటర్ ఈ రోజు పోతున్నా కూడా ఏడు కిలోమీటర్ కేబీఆర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన వెజిటేరియన్ బాగుంది నా ఏజ్ కి నాకు సిక్స్టీ నా ఏజ్ కి నాకు బాగుంది మైండ్ అలర్ట్ గా ఉంది మదన పది నుంచి ఆరు వందల కిలోమీటర్ చేసేస్తా సూపర్ దిగుతానే నిలబడి పని చేసుకుంటా టైం లేదు మరి ఇన్ని ఇంకేం హెల్తీగా నేను వెజిటేరియన్ హెల్తీగా ఉన్నాను కదా లెక్క నాని తింటేనే హెల్త్ వస్తుంది నాని తినలేదే మరి హెల్తీగానే ఉన్నా కదా రెండోది మన వెజిటేరియన్స్ అనే దానికి మూడు కారణాలు చెప్తా నిజమా కథని మీరు వెరిఫై చేసుకోండి మన ఇంటస్ట్రీను వెజిటేరియన్స్ దేనికైనా ఇంటస్ట్రీన్ చిన్న పేగులు అనేవి లాంగ్ వస్తాయి స్మాల్ ఇంటస్ట్రీన్ ఈజ్ వెరీ లాంగ్ సెవెన్ మీటర్స్ ఉంటుంది ట్వంటీ వన్ ఫీట్ ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది ఆవులకైనా మేకలకైనా అందుకని లాంగ్ ఇంటస్ట్రీన్ రెండోది వెజిటేరియన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్నీ నీళ్ళు తాగుతాయి తాగుతాయి మేకలు గొర్రెలు జింకలు ఏనుగులు అన్ని తాగుతాయి మనుషులు కూడా తాగుతాం అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని గెతుకుతాయి నాలుగుతో కొంచమే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు వాటికి గెతుకుతాయి చూడండి మీరు మూడోది చాలా ఇంపార్టెంట్ మీకు అక్కడ వెజిటేరియన్ ఫుడ్ కనబడింది అనుకోండి ఆడ ఆడ పులిహార కనబడింది అనుకోండి నోటి నీళ్లు ఉడతాయి మామిడి పండుగ నోటి నీళ్ళు వడతాయి ఉసిరికాయ చింతకాయ అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి మీకు నాన్ వెజ్ కోడిని కోసి లేదు చేపలను అట్ట పొట్ట కోసి అన్నీ పెట్టామనుకో మీరు ఏం చేస్తారు ముక్కు మూసుకుంటారు కదా మరి మీ ఫుడ్ కాదు కదా అదే ఇదే ఫుడ్ని మీ కంపు కొట్టండి ఉండే ఫుడ్ని కుక్క ముందర పెట్టామనుకో వాటి జొల్లి కారుతుదే వాటి ఫుడ్ కదా అది మీరు ఉందిగా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము గార్లిక్ మీరపొడి ఏది అవి అని ఏది ఏది వేయించి అది వెజిటేరియన్ చూడు అని తింటా ఉండరే ఎందుకు మీకు డోపమైన కిక్ రావాలి ఆ ఫుడ్ తింటే దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉండరు వెజిటేరియన్ తినడం లే ఇంకో కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి పన్నెండు కిలోల ధాన్యము ఒక కిలో మాంసాన్ని తయారు చేస్తుంది పన్నెండు కిలోల ధాన్యం మొక్కజొన్న మొక్కజొన్నైనా సదర ఏదైనా అప్రాక్సిమేట్గా పన్నెండు కిలోల ధాన్యాన్ని పన్నెండు నాలుగుల రెండు వందల గ్రాములు కాలు కిలో తింటారు అనుకుంటే నలభై ఎనిమిది మంది తింటారు ఈ పన్నెండు కిలోల ధాన్యాన్ని ఒక కిలో మటన్ తీస్తా ఉండవు సో ఒక కిలో ఇద్దరే తినేస్తారు లేదు నలుగురు తింటారు అనుకో పోనీ రెండు వందల కూడా సో నలభై ఎనిమిది మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తా ఉండరు రెండోది ఈ ధాన్యం తయారు చేసేదానికి ఇన్ని నీళ్ళు కావాలి కదా ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తులేదు లేదు మర్చిపోయినా ఒక కేజీ తయారు కావడానికి ధాన్యం రైస్కి అయితే పదమూడు వందల లీటర్లు మొక్క అయితే కొంచెం తక్కువ ఏదో ఉన్నాయి ఈ నీళ్ళన్నీ వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం మళ్ళీ ఈ కోడినో మేకనో మెంచేదానికి దాని మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీడ్ లేసి ఈ వేసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళీ దాన్ని తయారు చేసినాము ఎంత కరెంటు ఎంత న్యాచురల్ రిసోర్సెస్ ఎన్ని నది నీళ్ళు ఎంత రిసోర్సెస్ అవసరం ఏముంది ఇది చెప్పేసి మనం నాన్ వెజ్ మీ ఇష్టం ఇంకా నేను తిరగదని చెప్పాలా తిని హ్యాపీగా ఉండండి మేము తిరగకుండా కూడా హ్యాపీగా ఉన్నాము మేము ప్రోటీన్ కోసం అని సాయంత్రం పొద్దున్నే ఓకే మిలెట్స్ పల్లీల చట్నీ పల్లీలు మంచి ప్రోటీన్ కదా ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి శనగలు అలసందులు బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడు పెసలు తర్వాత ఇది శనగలు నల్ల శనగలు తెల్ల శనగలు ఇవన్నీ బాగా ఉడకబెట్టి దానికి బాగా తెరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ విండి కొబ్బరి తురుము వేసి ఇంత తిన్నామనుకో రోజు వస్తుంది కదా ప్రోటీను కొబ్బరి తొరం కూడా వేసుకుంటారు టేస్ట్గా ఉండేదానికి కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని బ్రెయిన్ టానిక్ కొబ్బరి అందుకనే డాక్టర్ బిఎం ఎంగ్టే గారు కొబ్బరి సూపర్ తింటారు మనమే కొబ్బరి తింటే కొలసోడ వచ్చేస్తుంది అని చెప్పి అందులో కొబ్బరి అనేది బ్యాడ్ ప్రాబ్లం రాంగ్ ప్రాబ్లం అంట నైషిన్ ప్రాబ్లం కూడా ఉంటుంది అరగదు కొబ్బరి తింటే అంటుంటారు సార్ చాలా మంది అదే ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగించారు మీ బాడీ రెడీ అవుతుంది మీ సిస్టం రెడీ అవుతుంది ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు రాగి ముద్ద జొన్న రొట్టెలు దీన్ని బాగా పని చేస్తూ ఉంటే దాన్ని దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం మైక్రోబ్స్ లోపల తయారవుతాయి మీరు స్టేల్గా లోపల బుడికెని లోపల వేటు చేశారు అనుకో బుడికెని బయట వచ్చేదానికి ఏమేమి చేస్తా ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది సో మీరు కొరలు సాములు జొన్న రొట్టెలు స్టార్ట్ అనుకో కొబ్బరి శనగలు కొన్ని ఎక్కువ తినే స్టార్ట్ అనుకోండి ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిదే వారానికి ఒక రోజే రోజు కాదు రోజు అయితే గ్యాస్ట్రాల్ రావచ్చు అవి తినే తినేద తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా అది వారమో నెల పడుతుంది అలా నాకు అడగలేదు నిలిపేస్తే ఎట్లా అడుగుతుంది ఇప్పుడు ఇప్పుడు చెరుకు పెట్టే గానిగిలో ఇనబరాట్లు పెట్టాం అనుకో రా వేసాం అనుకో అరుగుతుందా కరుగుతుందా అంతే కదా మీ సిస్టమ్ ఈజీగా అలవాటు అయింది దానికి కాదు కొన్ని రోజులు ట్రై చేయండి రెండు రెండు స్పూన్లు కొబ్బరి ఉందా అండి పొద్దున్నే బ్రెయిన్ టానిక్ అది మనకు ముసలితనంలో వస్తుంది చూడు డెమెన్షియా పార్కిన్సన్స్ అదిరే రోగాలు ఇట్లా వాటికి అన్నిటికీ కౌంటర్ అవుతుంది పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి నూనె రెండు స్పూన్ చిన్నపిల్లలకు స్పూన్ పెద్దోళ్ళు రెండు మూడు స్పూన్ తాగండి అది అద్భుతాలు చేస్తుంది తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ తో పాటి రెండు రోజులు లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండోలు కొబ్బరి లడ్డు ఇవి తాగండి మీరు వన్ మంత్ లో టూ పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది ఇది అద్భుతం ఇంకేం అవసరం లేదు మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటల్ గ్లాస్ బాటల్లో నూలు కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటాయి ఫ్లేవర్ బాగుంటుంది వేయించారు పెట్టండి బెల్లం ముక్కలు అంత మొక్కలు చేసి పెట్టండి ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం తెల్లగా ఉండేది కాదు తెల్లగా ఒరిజినల్గా ఉన్న రైట్ చేస్తే తీసుకోండి కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు అది మంచిది కాదు గిట్ గిట్రోస్ అన్ని కలుపుతారు అది మంచిది కాదు పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న అన్ని పల్లీలు రెండు రోజులు పెట్టండి బెల్లం పల్లీలు బెల్లం రెండు రోజులు కొబ్బరి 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 ముక్కలో బెల్లం పెట్టండి సో మీరు లడ్డూ చేయాలా లడ్డూ చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే వేసుకొని బెల్లం ముక్క లోపలేసుకొని లడ్డు లోపలే తయారవుతుంది ఏమైనా లడ్డు అయినా మనం తినే కదా తినేది లడ్డు చేసే టైం లేదు బిజీ కదా ఏదైనా చిన్న పని చెప్తే అమ్మ పని టైం లేదే అంటాడు మరి ఇన్ని మిషన్లు ఎంత అదృష్టం ఇన్ని లిఫ్ట్లు ఎంత కరెంటు ఇన్ని గ్రైండర్లు ఇన్ని వచ్చినాయి కదా ఇంకా టైం లేకపోతే ఎట్లా ఆ కిచెన్ గౌరవించి ఎవరో ఒకరికి డెడికేట్ అయ్యి అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో నలభై అమ్మ పాకం బాగా నేర్చుకొని ఆయన చేసి మంచి ఫుడ్ వింటో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్నీ చూసుకొని చాలా పెద్ద పని అది తమాషాగా మహిళలు ఏమిటారు ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటాను అంటే ఇల్లు పెద్ద పని నువ్వు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన అవసరమైన పని దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి ఎవరి చేతుల్లో పెట్టేసి పని వాళ్ళకి కీస్ ఇచ్చేసి అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది వచ్చేసే అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని నేను చూసిన చాలా మంది సాంబార్ అంతా ప్లాస్టిక్ కవర్లో సార్ అవును సో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ అది లీక్ అవుతాయి కదా అవన్నీ అవుతాడు ఎంత అన్యాయం క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతా ఉండే అన్ని మిస్టేక్లే ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పాలా టీచర్లు చెప్పాలా స్కూల్లో చెప్పాలా మనం మాట్లాడుకునే అన్ని ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళని పేరెంట్స్ ఈ పిల్లలకి పోయి ఆశ బిజీగా ఉండరు టీచర్లు వాళ్ళ మార్కులు తెచ్చారు బిజీగా ఉండరు ఇంకా ఈ విషయాన్ని నేను ఎప్పుడు చెప్పాలా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్లో ఈ విషయాలన్నీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వ్యవసాయము పని పా పా పాడి పంట అట్లా చదువు సంధ్య అన్నీ అంటే పన్నుతో పాటు చదువు కూడా ఉండాలనేది ఇప్పుడు రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది అందుకనే మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరీగా ఫోటోలు తీసుకొని వచ్చినాము చేస్తానము వరి నాటి ఏదో కొన్ని చిన్న పనులు చేయించు కూడా చేస్తా ఉన్నాము నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్ ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెళ్ళటం చూసుకోవడం న్యాచురల్గా వెళ్ళి వాళ్ళు ఏదో ఒకటి మోసుకొని మేము టొమాటో బాక్సులు మోసేవాళ్ళం అన్ని చేసేవాళ్ళము అందుకనే మేము హాయిగా ఉన్నాము ఇప్పుడు మేము వ్యవసాయంలో వ్యవసాయ కుటుంబము వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి ఇంటి పనులు కూడా చేస్తున్నాం కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితోనే కలిసిపోలుగుతాం అసలు వ్యవసాయము వ్యవసాయ విధానాలలో జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్సు సో ఇవి వీటిలో కలిసి బతుకుతాం కాబట్టి మాకు ఎవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏం అవసరం లేదు పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసి ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా వచ్చాడు సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమీ ఏం లే ఏదో బస్సులో పోతా వాడికేదో వాడికి ఏదో సమస్య నేనే ఇది ఎందుకు ఏదో చెప్తా ఉంటా మాట్లాడుతూ ఉంటా మా పిల్లల ముందర ఏంది కొత్త వాళ్ళతో అంతా మాట్లాడుతాడవే మాట్లాడేస్తావే అన్నాడు కొత్త వాళ్ళతోనే కదా మాట్లాడాలా వాడు దిగి వెళ్ళిపోతే వాడికి కూడా చెప్పేది పాత వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడొచ్చు చెప్తాను నేను ఇప్పుడు అడగలే ఇప్పుడు జనాలందరూ అందరూ అలవాటు ఇప్పుడు అడగలేరు సో మనము కుటుంబం అనేది పెద్ద జేయాల మీ భార్య బిడ్డలు ఆ పెంచేసి ప్రపంచమంతా అదే చీమన కూడా తొక్కకుండా అనుకో మీ భార్యాభర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించేప్పుడు ఇన్ని టన్నులు ప్రేమ అంటే మీ భార్య భర్త ప్రేమించే పెద్ద పనేయా చాలా ఈజీ కదా అందరూ వేస్ట్ పేరు చాలా వేస్ట్ అనుకుని ఇంటికి వస్తాయి లవ్ డార్లింగ్ అంటే ఎట కుదొరుతుంది చెత్త ఆలోచన చెత్తది ఐ కెన్ లవ్ ఓన్లీ మై ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళందరూ ఏం గొడలా ఏదైనా కష్టం వచ్చిందనుకో నాకు ఏదో నేడుస్తూ ఉంటాడు నువ్వు ఎవరైనా కష్టం వచ్చి నువ్వు పోయినావా మరి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తావమ్మా రాంగ్ ఈ సైకాలజీ రాంగ్ మా ఇంట్లో మా మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరన్నా గెస్ట్ వచ్చినా అనుకో ఎవరు ఏమైనా అది వన్కి వచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇడిపోయి వేడి ఉంటాయి చేసి ఏదో చేసి పత్రం చేసి ఏదో దంచేసి ఏదో చేసి నూరేసి అని రెడీకుందిపోతుంది పోయి రానివాడు మీరు ఉండారా మీరు తింటారా వచ్చినారా మీరు తినేసి వచ్చింటారులే అన్న ఈ మాట లేవు మీరు తింటారంటే వంట చేస్తా ఏం తిరగదు అయినా ఏదో మీరు తినే వచ్చిన కొంచెం తినేసిపోతున్నాండి భోజనం వచ్చాము కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటున్నారు ఇట్ల వర్డ్స్ వాడేవాళ్ళు ఇప్పుడేమంటే యూనిట్ పోవాలంటే ఎంతమంది వస్తానో ఎప్పుడు వస్తామో దేంట్లో వస్తామో వెజ్జా నాన్ వెజ్జా పిల్లలు వస్తా ఉంటారా ఇన్ని చేసే పిల్లలు వస్తానో చేస్తే మమ్మల్ని నేర్చి పెట్టి లోపల పెట్టేస్తాను ఇదికోసం